నమస్కారం అండి. స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం ఈరోజు ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి పీటీఎం మాడ్యూల్ అనేది మన యొక్క స్కూల్ అటెండెన్స్ యాప్లో వారు ఇన్సర్ట్ చేయటం జరిగింది. దానికి మనం ఈ యొక్క చైర్మన్ గారి యొక్క మొబైల్ నెంబర్ అనేది మనం సైన్ అప్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆయన లోకి వెళ్ళాలి. సైన్ అప్ సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. మొదటగా సైన్ అప్ మీద క్లిక్ చేసి సైన్ అప్ మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ యూజర్ నేమ్ అడుగుతుంది. యూజర్ నేమ్ వచ్చేసి ఆయన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్, ఆ మొబైల్ నెంబర్ ఎవరిదంటే మన ఎస్ఎంసి చైర్మన్ గారి మొబైల్ నెంబర్ ఏదైతే మొన్న రిజిస్టర్ చేసామో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఈ ప్రొసీడ్ ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మన ఆయన డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. సైన్ అప్లో ఆయన ఫస్ట్ నేము, లాస్ట్ నేము, ఆయన mail I D, date of birth, secret question, ఆ సీక్రెట్ క్వశ్చన్కి answer, new password, confirm password మనం చేసి తర్వాత ఈ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినప్పుడు ఆ చైర్మన్ గారి, మన ఎస్ఎంసి చైర్మన్ గారి మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి ఆయన్ని మనం ఫేషియల్ అటెండెన్స్లో రిజిస్ట్రేషన్ చేస్తాము. తర్వాత ఇప్పుడు లాగిన్ అయ్యే విధానం కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ విధంగా ఆయన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాము. ఏమైనా తప్పులు ఉంటే అవి సెర్చ్ చేసుకోవాలి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత వెరిఫై అని వస్తుంది. ఇక్కడ మనము ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి ఆ ఓటీపీని సబ్మిట్ చేస్తాము.